హాయ్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అయితే ఆవు తొందరగా ఈనుతుంది, అదే డెలివరీ అవుతుంది అని ఎలా తెలుసుకోవాలైతే చెప్తాను ఫ్రెండ్స్. కంప్లీట్గా అయితే చూసేయండి. ఫస్ట్ పాయింట్ తీసుకుంటే ఏంటంటే ఆవు తొమ్మిది నెలలు గర్భంలో ఉన్నప్పుడు జోరుగా అయితే నడవదు, అంటే తొందరగా అయితే నడవదు, స్లోగా అయితే నడుస్తూ ఉంటుంది అన్నమాట. సపోజ్ అదైతే అదే దాని బాడీలో బాడీ పెయిన్స్ అంటే నొప్పులు వచ్చిండాయంటే వాకింగ్ అనేది జోరుగా చేస్తూ ఉంటుంది, అంటే జోరు జోరుగా నడుస్తూ ఉంటుంది అనమాట. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ అబ్జర్వ్ చేయాలి ఏంటి అంటే ఇక్కడ మొలం తీగ అనేది వేసి ఉంటుంది అనమాట. ఈ మొలం తీగ వేసింది అంటే ఆవు కంపల్సరీ అదే రోజే డెలివరీ అయితే అయిపోతుంది. ఇంకో పాయింట్ తీసుకుంటే ఏమంటే ఆవు పొదుగు చూసారంటే ఫుల్ టైట్గా ఉంటుంది, పాలు కూడా షేప్కొని ఉంటాయి. కొన్ని ఆవులు అయితే పాలు కూడా కరుస్తాయి. మీరు చూడండి, కంప్లీట్గా చూడండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను చేసే వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఏదైనా యూజ్ అయిందంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసి కామెంట్ అయితే చేసుకోండి. మీ డౌట్స్ ఏదున్నానో కామెంట్లో పెట్టేసుకోండి. అండ్ ఇంకో విషయం చూడండి, ఇక్కడ ఆవు చూస్తున్నారు కదా, ఈ వీడియో కొంచెం స్లో చేశాను ఎందుకంటే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాలని. పొదుగు పొదుగు అబ్జర్వ్ చేసుకోండి. కొన్ని ఆవులు అయితే బొగ్గిలేక పాలు అయితే ఏడుస్తాయి, ఇంకొన్ని ఆవులు అయితే ఏడవండి. అదేం అంత సర్టైన్ పాయింట్గా తీసుకోవద్దండి, అది తీసుకొని కొందరు ఇంత ఇంత అని కాసుకొని ఉంటారు, అట్లేం లేదు. కొన్ని ఆవులు ఐదు రోజులు ముందుగానే ఏడుస్తాయి, మా ఆవు అయితే అలా ఏమి ఈడలేదు. అండ్ అది అయితే కన్సిడర్ చేసే పాయింట్ అయితే కాదు. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదండి, నార్మల్గా ప్రెగ్నెన్సీ తొమ్మిది నెలలు అట్లా ఉండే ఆవులు ఏం చేస్తాయంటే సైలెంట్గా ఉండడం, పడుకోవడం అంతే చూసుకుంటాయి, నిద్రపోవడం. కానీ ఎప్పుడు బా దగ్గరికి ఈనడం వచ్చింది అంటే ఆవుకి నొప్పులు స్టార్ట్ అయింటాయి కాబట్టి ఆవు అనేది ఫుల్ యాక్టివ్గా అయితే ఉంటుంది. అండ్ ఎవరైనా చూసుకోవచ్చు మీరు, ఇలా ఈ సిమ్టమ్స్ అందరికీ ఉంటాయి. ఒక దగ్గర ఉండదు, తోక అల్లాడించడం కానీ కడుపు వాసన చూసుకోవడం కానీ ఇలా ఎక్కువ నడుస్తూ ఉంటాయి. అండ్ ఈ లెగ్స్ అనేవి పెయిన్ అనేది ఎక్కువ స్టార్ట్ అవుతాయి తొడల దగ్గర, కాబట్టి ఆ ఒకే దగ్గర అయితే నిలబడలేకపోతుంటే లైక్ కాళ్ళు ఎత్తడం, అక్కడ తిరగడం ఇక్కడ తిరగడం చేస్తూ ఉంటుంది లైట్గా నొప్పులు వచ్చినప్పుడు. ఎందుకంటే కొన్ని ఆవులు ఎక్కువ నొప్పులు వచ్చినా కూడా చెప్పుకో, కొన్ని అయితే కొంచెం నొప్పులకే తొందరలాడిపోతాయి, కానీ కొన్ని ఆవులు అట్లేమి ఉండవు, క్లియర్గా చూసుకోండి. ఇంకోటి ఏమంటే ఆవుకి నార్మల్గా ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కడుపు అనేది కొంచెం పైకి ఉంటుంది, అబ్జర్వ్ చేస్తే మీరు క్లియర్గా. కానీ నొప్పులు వచ్చి దగ్గరలో ఈనుతుంది అనేటప్పుడు కడుపు అనేది దిగువకి జారుతుంది అన్నమాట. అప్పుడు జారినప్పుడు ఏమవుతుందంటే కడుపుకి ఈ పై అనేది ఆవులో ఉండే బిడ్డ అనేది టైట్గా కరుసుకోవడం వల్ల మేత అనేది ఎక్కువ తిందు. ఎప్పుడు కడుపు లూజ్ అవుతా వస్తుందో, బేబీ కిందకి లూజ్ అవుతా వస్తుందో కడుపు కూడా లూజ్ అవుతుంది. ఆ టైంలో ఆవుకి అనేది ఆకలి అనేది అవుతుంది కాబట్టి అప్పుడు కొంచెం నార్మల్ కింద కొంచెం ఎక్కువగా తినడానికి అయితే ట్రై చేస్తుంది. మీరు అనుకోవచ్చు నొప్పులు వచ్చినప్పుడు ఆవు ఎట్లా మేత మేస్తుంది అనేసి. చూడండి ఫ్రెండ్స్, నొప్పులు అంటే నేను చెప్తున్నాను ఈ వీడియోలో చెప్పేదంతా ఏంటంటే ఒక ఐదారు గంటల ముందు, ఎప్పుడు కానీ గంట ముందు ఏ ఆవు నొప్పులు వచ్చినప్పుడు మీది ఇంక గంట ముందు ఇంక గంట సేపు ఉంది డెలివరీ అయ్యడానికి అనే టైంలో ఏ ఆవు కూడా మేదు. ఆ ఒక రోజులో కానీ ఆ రోజు ముందు కానీ అయ్యే సిమ్టమ్స్ ఏమేమి జరుగుతాయి ఆవులో అయితే చెప్తాను, చూసుకోండి. మేత కూడా బాగా మేస్తాయి. అండ్ ములం తీగది అయితే కంపల్సరీ ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ కడుపు కూడా వాసన చూసుకుంటూ ఉంటుంది. ఫైనల్గా అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.